కానీ మేము అడుగుతున్న ప్రశ్నలన్నిటికీ మీరు సమాధానం చెప్పగలగాలి, చెప్పాలి. మేము మీ ఎదుటనే కొన్ని పాయింట్లు, కొన్ని ప్రశ్నలు ఉంచుతాం. ఆ ప్రశ్నలకి సమాధానము చెప్పాలి. మీరు ఎలాగా నిర్ణయం చేస్తారు? దైవజనుడిని కొన్ని కోట్ల మంది ప్రజలు అంత ఈ రోజు కాదండి క్రైస్తవానికి శ్రమ. ఈరోజు మాకు సావులు కొత్త ఏం కాదు. యేసు ప్రభువు వారిని పొత్తిల్లో ఉన్నప్పుడే హేరోదు అనేవాడు సంపాదన చూశాడు. యేసు ప్రభువారు 2 సంవత్సరాల బాలుడిగా ఉన్నప్పుడే యేసు ప్రభు వారిని సంపాదన చూశాడు హేరోదు అనేవాడు రాజు. అలాగనే శ్రమలనేవి క్రైస్తవులకి కొత్త కాదు. ఎంత రాపిడి జరిగితే అంతగా ఉత్పన్నమవుతుంటుంది క్రైస్తవానికి. క్రైస్తవానికి అంతము లేదండి. ఎందుకంటే క్రైస్తవునికి అంతము ఎందుకు లేదో తెలుసా? మేము రాజుల రాజుల్ని, రాజుల రాజులని నిర్మించిన సృష్టికర్తని మేము ఆరాధిస్తున్నాం. ఏదో ఒక రోజున, ఏదో ఒక రూపాన తప్పకుండా మా మార్గములోకి రావాల్సిందే. మాకు ఇచ్చిన ఆజ్ఞల ప్రకారముగా మొదటి తిమోతి పత్రిక 2వ అధ్యాయములో అధికారుల్ని సన్మానించండి అని రాయబడి ఉన్న ప్రకారముగా మేము ఏపీ రాష్ట్ర మంత్రివర్యులని మేము గౌరవిస్తాం, అధికారుల్ని ప్రేమతో చేర్చుకుంటాం. కానీ మా పార్టీ యేసు పార్టీ, మా గుర్తు సిలువ గుర్తు. నేను ఎందుకు ఇంతగా మాట్లాడాల్సి వస్తుంది అంటే, దైవ సేవకుడు పాస్టర్ పగడాల ప్రవీణ్ గారి యొక్క మరణము అది యాక్సిడెంట్ కాదు, యాక్సిడెంట్గా చిత్రీకరించారు. ఒక దైవ సేవకుడి మీద నిందా ప్రచారాలు ఎలాగ మోపుతారండి? ఆయన ఒక రాజకీయత్త కాదు, ఆయన ఒక వర్గానికి చెందినవాడు కాదు, ఆయన దేవుని భక్తుడు, దేవుని బిడ్డ. ఎలాగ చిత్రీకరిస్తారు, ఎలాగ మాట్లాడుతున్నారు, ఎందుకు అలాగా మాట్లాడుతున్నారు? మీరు మాట్లాడిన ఆ మాటలు ఎవరైతే పాస్టర్ పగడాల ప్రవీణ్ గారిని తాగుబోతువాడుగా చిత్రీకరించారో, ఎవరైతే మరి హైదరాబాద్ నుంచి పాస్టర్ పగడాల ప్రవీణ్ గారు తాగి వచ్చి యాక్సిడెంట్ ద్వారాగా మరణమయ్యారని మాట్లాడుతున్నారో వారందరూ కూడా వినాలి. క్రైస్తవులుగా ఉన్న మా ఓట్లు కావాలి, మేము నమ్ముకున్న దేవుడు వద్దు. ఇది ఎక్కడ న్యాయము? స్వతంత్ర హక్కులు ఆర్టికల్ 25 ప్రకారముగా మత స్వేచ్ఛ స్వాతంత్ర హక్కులు ఉన్నప్పటికీ ఎందుకు మమ్మల్ని ఇలాగా మా మనోభావాలని దెబ్బతీస్తూ ఉన్నారు? ఎందుకు మమ్మల్ని ఈ రీతిగా ఏమండి, దైవజనుడు యేసు ప్రభువుని ఎరగ మునుపు ఆయన యొక్క సాక్ష్య జీవితం ఎలాగుందో తెలియదు, కానీ యేసు ప్రభువుని ఎరిగిన తర్వాత ఆయన సాక్ష్యము పర్ఫెక్టు అని చెప్పవచ్చు. ఎందుకంటే యేసు సృష్టికర్త, ఆయన రక్తము ద్వారా విలువబెట్టి కొనబడిన వారిమి మేము. విలువైన రక్తము మా కొరకే చిందించబడింది కనుక, విలువబెట్టి కొనబడిన వారిమి కనుక, ఎటు పరిస్థితుల్లో మనుషులైతే బలహీనులే కానీ మనుషునికి తోడై ఉన్నవాడు పరిశుద్ధాత్మ దేవుడు. ఆయన తోడుగున్నాడు కనుక ఆయన మమ్మల్ని కాపాడుతాడు. ఏమండి, దైవ సేవకుడు పాస్టర్ పగడాల ప్రవీణ్ గారు తాగదలుచుకుంటే ఆయన ఇంటికి తీసుకెళ్ళి తాగుతాడు, ఇంట్లో తీసుకొని తాగుతాడు. ఆయన అక్కడి నుంచి ఇక్కడ దాకా బారుకి తాక్కుని రావటానికి అవకాశం ఏముంది, అవసరమేముంది? ఈ ప్రశ్నలు గతంలో మేము అడిగాం. కానీ ఈరోజు కొంతమంది నాయకులు మాట్లాడుతున్నారు చూసారా? ఆ నాయకులు మాటలు, మేము మా ఓటు కావాలి, క్రైస్తవులు వేస్తున్న ఓట్లు కావాలి, కానీ క్రైస్తవులని చిత్ర విచిత్రంగా మరి హింసిస్తుంటే, సంఘాల మీద దాడులు జరుగుతుంటే, పాస్టర్లని దైవసేవకులని నిర్దాక్షిణ్యంగా చంపివేస్తుంటే వారి పక్షమున ఒక్కరు కూడా గలమెత్తే వాళ్ళు లేరు. ఇందుకు మా మనోనేత్రాలు, మా మనోభావాలు దెబ్బతింటున్నాయి. దైవ సేవకుడు పాస్టర్ పగడాల ప్రవీణ్ గారిని ఇంత విచిత్రంగా, చిత్ర విచిత్రంగా ఆయన యొక్క బాడీని చూసినప్పుడు, ఆ దేహాన్ని చూసినప్పుడు, ఆయన మీద ఎంత ఘోరత్వంగా, ఎంత దుర్మార్గంగా ఆయన ప్రాణం తీశారో అనిపిస్తూ అర్థమవుతుంది. పాస్టర్ పగడాల ప్రవీణ్ గారి యొక్క దేహాన్ని చూసినప్పుడు ఈ పెదము ఇలాగా చీల్చబడింది. హెల్మెట్ ఉన్న ఎత్తుకి ఎలాగ ముఖం పగిలిపోతుంది ఏమండి? ఇంకొకటి, ఇన్ని రకాలైన చిత్రాలు చిత్ర విచిత్రంగా చిత్రీకరించారు. ఇంకా కోర్టులో ఇంకా కోర్టు వారు వెనక్కి వెనక్కి ఈ నెల 24వ తేదీన పగడాల ప్రవీణ్ గారి యొక్క కోర్టుకి తీర్పు 24వ తేదీన తీర్పున ఉండగా ఇంకా అది ఏమో ఇంకా అర్థం కాలేదు. ఇలాగా వెనక్కిపోతున్న కారణాలు ఎన్నో చూపిస్తూ ఉన్నారు. కానీ కోర్టు వారు ఇంకా నిర్ణయం చేయలేదు. మరి పోస్ట్ మార్టం రిపోర్టులోనేమో మరి చాలా మరి ఆయన యొక్క బాడీలో మత్తు పదార్థం అనేది లేదు అని కోర్టు ఎప్పుడో సర్టిఫికేట్ ఇచ్చేసింది, డెత్ సర్టిఫికేట్. కానీ డ్రింకింగ్ డ్రైవింగ్ చేస్తున్న వ్యక్తిని అక్కడే ఉన్న పోలీస్ అయినా పంపించటము, ఇవన్నీ కూడా ఎలాగ ఉంది అంటే అసలు ఆ వెహికల్ తోలిన ఆయన దైవ సేవకుడు పాస్టర్ పగడాల ప్రవీణ్ గారు కాదు, ఆయన కాదు అని అప్పుడు చెప్పాను, ఇప్పుడు చెబుతున్నాను. ఇది ఒక వ్యూహం ప్రకారంగా, ఒక ప్లాన్ ప్రకారముగా, ప్రీ ప్లాన్ మర్డర్. కనుక పగడాల ప్రవీణ్ గారి యొక్క భౌతిక దేహాన్ని చూసినప్పుడు నరహంతకులు, మత ఉన్మాదులు, మత శాంగత్వములో ఉండిన వారు ఎంత ఘోరాతి ఘోరంగా ఆయనని విమర్శించి ఘోరంగా ఆ బాడీని చూసినప్పుడు శాంతియుతంగా ఉన్న ఒక దైవజనుడిని నేను ఆ యొక్క భౌతిక దేహం చూసినప్పుడు రక్తం ఉడికిపోయింది.
వేగం కూడా పెంచాలి. ఎందుకు నేను ఈ మాట వాడుతున్నానంటే, ఇటీవల ఒక కేసు ఒకటి జరిగింది ఇక్కడ. ఆ కేసు మీరు చూస్తే ఒక పాస్టర్ చనిపోయాడు. నేను కూడా బాధపడ్డా. చనిపోతే ఇది ప్రభుత్వమే చంపేసిందని నేరాన్ని వేయడానికి కొంతమంది దుష్ట శక్తులు ప్రయత్నం చేశారు. నేను మా పోలీసుని అడిగాను, నాకైతే తెలియదు ఆ పాస్టర్ ఎవరో, మీకేమన్నా ఐడియా ఉందన్నారు. మాకు కూడా ఐడియా లేదు సార్ అన్నారు. హైదరాబాద్ లో ఉంటాడు, రాజమండ్రికి వెళ్తున్నాడు. రాజమండ్రికి వెళ్లే ముందు ఆయన యాక్సిడెంట్లో చనిపోయాడు. ఆ నేరాన్ని రాజకీయ ప్రత్యర్థులు కొంతమంది వాళ్ళతో కలిసి నేరాన్ని ప్రభుత్వం పైన వేశారు. మా పోలీసుని అడిగారు, ఇమ్మీడియట్ గా చెక్ చేయమన్నాను. చెక్ చేయడం మొదలు పెట్టారు. కడాన నేను అడిగాను, మొత్తం సీసీటీవీ కెమెరాలు ఉన్నాయి, లింకులన్నీ తీయమన్నాం. లింకులన్నీ తీస్తే హైదరాబాద్ లో బయలుదేరి దారి మొత్తం తాగుతూ తూలుతూ ఎక్కడికక్కడ పడుతూ కడాన పోయి అక్కడ పోయి చనిపోయే పరిస్థితికి వచ్చాడు. ఏ షాపులో బ్రాందీ కొన్నాడు, ఎక్కడ కిందన పడ్డాడు.